అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారి జాతకం మారబోతుంది. 50 ఏళ్ళకు ఒక్కసారి వచ్చే గురుగ్రహ ప్రవేశం మేషరాశి వారిలోకి ప్రవేశించబోతుంది. ఇన్నాళ్ళు వీరు పడ్డటువంటి కష్టాలు తీరి పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతుంది. అలాగే మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఇక్కడ ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. 9000442025. గుప్త నిధుల సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. 50 ఏళ్ల తర్వాత వచ్చేటువంటి ఈ మహర్దశ గురుగ్రహ ప్రభావం వల్ల వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో బాగా విపరీతంగా ధనం కలిసి వస్తుంది. జనాలు వీరి యొక్క కష్టాన్ని గుర్తిస్తారు. అలాగే ఇంట్లో బయట వీరికి పేరు ప్రఖ్యాతలు, మర్యాద, గౌరవం అనేవి పెరుగుతాయి. వ్యాపారాలలో అభివృద్ధి అనేది జరుగుతుంది. కొత్త వ్యాపారాలు కూడా పెడతారు. ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అప్పులతో బాధపడుతూ రుణ బాధల్లో, రుణ సమస్యల్లో ఉన్నటువంటి వారికి రుణ విముక్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. వీరికి అనుకున్న పనులు అనుకున్నట్టుగానే ఖచ్చితంగా జరుగుతాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకెళ్తారు. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వచ్చేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. అలాగే 50 ఏళ్ల తర్వాత వచ్చే ఈ గురుగ్రహ ప్రవేశాన్ని మీరు మీ కష్టాన్ని కరెక్ట్గా ఉపయోగించుకున్నట్లయితే ఈ అదృష్టం మీకు తోడై మిమ్మల్ని మరొక మెట్టు ఎక్కించేటువంటి ప్రయత్నం చేస్తుంది. తద్వారా మీకు మంచి శుభం జరుగుతుంది. ఇంకా ఇతర పనుల్లో చూసుకున్నా కూడా నూతన వాహనాలు కొంటారు. స్థలాలు, పొలాలు, ఇల్లు కొనేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. బంగారం కూడా కొనుగోలు చేస్తారు. గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. మీకు ఏదైనా బ్యాంక్ లోన్ పెట్టుకున్నా కూడా లోన్లు వస్తాయి. చాలా అద్భుతంగా ఈ యొక్క రాశి వారికి ఉండబోతోంది. మేషరాశి వారికి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బిల్ ఆన్ చేసుకోండి.